మనకు భారత పార్లమెంటు గురించి ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ పార్లమెంటు యొక్క వ్యవస్థ ఏ విధంగా ఉన్నది అనేది మనం చూసుకున్నాము. మనం లాస్ట్ వీడియోలో పార్లమెంటుకు ఉన్నటువంటి యొక్క విధానం గురించి చెప్పుకున్నాం, ఎక్కడున్నది అని చెప్పుకున్నాం, ఆర్టికల్స్ చెప్పినాం, పార్లమెంటులో ఎవరెవరు ఉంటారు అనేది కూడా చెప్పుకోవడము జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడున్నటువంటి యొక్క పార్లమెంటు భవన నిర్మాణ పనులు ప్రారంభమైనది 1921. ఇప్పుడు ఏదైతే పార్లమెంటు భవనము ఉన్నదో ఆ పార్లమెంటు భవన నిర్మాణ పనులు ప్రారంభమైన సంవత్సరం 1921. ఆ పార్లమెంటు నిర్మాణ పనులు పూర్తయి ప్రారంభము జరిగింది 1927, 1927 అనేది గుర్తుపెట్టుకోండి. 1927 అనేది గుర్తుంచుకోండి. ఓకేనమ్మా. అయితే భారతదేశంలో ఈ పార్లమెంటు నిర్మాణానికి జరిగిన వ్యయము 83 లక్షలు. ఈ పార్లమెంటు భవనములో అతిపెద్ద హాలు సెంట్రల్ హాలు. ఓకే, అతిపెద్ద హాలు సెంట్రల్ హాల్. పార్లమెంటు భవనములో జాతీయ నాయకుల విగ్రహాలను కొన్నింటిని ఏర్పాటు చేయడము జరిగినది. వాటిలో అతి ఎత్తైన విగ్రహము ఏది అనంటే ఛత్రపతి శివాజీ. ఓకే, అతి పెద్ద విగ్రహము ఏది అనంటే మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ అనేది గుర్తుంచుకోండి. అతి పెద్ద విగ్రహం అంటేనేమో మహాత్మా గాంధీ, ఎత్తైన విగ్రహము అంటే ఛత్రపతి శివాజీ అనేది గుర్తుంచుకోండి. రైట్. ఇకపోతే మనకు పార్లమెంటు భవన నిర్మాణానికి ఉపయోగించినది ఎర్రటి ఇసుకరాయి. ఇప్పుడు కొత్త పార్లమెంటుని నిర్మిద్దాము అని నరేంద్ర మోడీ ప్రభుత్వము దాన్ని ఏర్పాటు చేయాలని యొక్క కృతనిశ్చయంతో ఉన్నాడు. ఎందుకు అనంటే 26 వరకు నియోజకవర్గాల సంఖ్య పెరగదు, ఆ తర్వాత పెరుగుతుంది అన్న ఉద్దేశంతో ఎక్కువ మంది సభ్యులు వస్తారు కాబట్టి వాళ్లకు కావలసినటువంటి సీట్ల సంఖ్యను ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో మరొక పార్లమెంటు కొత్త భవనాన్ని ఏర్పాటు చేయాలి అని నిర్ణయించిండు. కొత్తగా ఏర్పాటు కాబోయేటటువంటి పార్లమెంటులో లోకసభలోనైతే 888 మంది కూర్చునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా రాజ్యసభలోనైతే 384 మంది కూర్చునే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. 384 మంది. ఇదేమో రాజ్యసభలో, ఓకే, ఇదేమో లోకసభలో, ఇది లోకసభ, ఇది రాజ్యసభ. సో ఆల్ టుగెదర్గా 1272 మంది కొత్త పార్లమెంటులో కూర్చునే విధంగా ఏర్పాటు చేయడము జరుగుతుంది, నిర్మించటము జరుగుతుందమ్మా. ఓకే, 2022 వరకు 2022 వరకు కొత్త పార్లమెంటు భవనాన్ని ప్రారంభించాలి. ఓకే, ఈ లోకసభలో 884, రాజ్యసభలో 384 మంది కూర్చునే విధంగా నిర్మిస్తున్నా. ఓకే, విస్టా అనేటటువంటి ఒక కంపెనీ వాళ్ళు కొత్తగా ఈ పార్లమెంటు భవనాన్ని వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. రైట్. సాధారణంగా పార్లమెంటు సమావేశాలు పొద్దున 11 గంటలకు ప్రారంభమవుతాయి. అవి సాయంత్రము 6 గంటల వరకు కొనసాగుతాయి. పొద్దున 11 గంటల నుంచి సాయంత్రము 6 గంటల వరకు కొనసాగుతాయి. మధ్యలో 1 to 2 అనేది లంచ్ బ్రేక్ ఉంది. మధ్యలో 1 to 2 అనేది లంచ్ బ్రేక్ ఉంది. పొద్దున 11 నుంచి 1 గంట వరకు, తర్వాత 2 గంటల నుంచి 6 గంటల వరకు ఇవి జరుగుతూ ఉన్నాయి. ఓకేనమ్మా. మధ్యలో 1 to 2 lunch break ఉంటుంది. రాజ్యాంగములో, పార్లమెంటు చేసిన చట్టములో ఎటువంటి పార్లమెంటు సమావేశాల సమయము అనేది లేదు, ఉండదు. ఓకే, నెక్స్ట్, ఇది ఒక సాంప్రదాయం. సాయంత్రము 6 తర్వాత కూడా మనము పార్లమెంటు సమావేశాలను నిర్వహించుకోవచ్చును. పార్లమెంటు సమావేశాలు ప్రశ్నోత్తరాల సమయముతో ప్రారంభమవుతుంది. ఈ ప్రశ్నోత్తరాల సమయము ఏది అని అంటే 11 నుంచి 12 గంటల వరకు, 11 to 12 noon. ఈ ప్రశ్నోత్తరాల సమయము ముగిసిన తరువాత శూన్యకాలము ప్రారంభమవుతుంది. దీన్ని 0 అవర్ అని పిలుస్తాము. 12 నుంచి 1 గంట వరకు మాత్రమే ఈ ప్రశ్నోత్తరాల సమయము, శూన్యకాలము జరుగుతుంది. 11 to 12, 12 to 1. ఇది క్వశ్చన్ అవర్, ఇది 0 అవర్. ఓకే, నెక్స్ట్ వన్. తర్వాత ప్రశ్నోత్తరాల సమయంలో ఈ కాలపరిమితి అనేది ఏమీ ఉండదు. 0 అవర్లో 0 అవర్ కాలపరిమితి కూడా ఏమీ లేదు రాజ్యాంగంలో. మనము నిర్ణయించుకున్నాము, మనము పెట్టుకున్నటువంటి సాంప్రదాయం, పద్ధతి పాటించవచ్చు, పాటించకపోవచ్చు. నిర్ణయించబడలేదు అనేది గుర్తుంచుకోండి. 11 to 12 అనేది మనం పెట్టుకుంది అంతేగాని రాజ్యాంగం నిర్ణయించలేదు, చట్టం నిర్ణయించలేదు. ఇన్ జనరల్గా 1 అవరు ఉంటుంది. ఇది క్వశ్చన్ అవర్ కావచ్చు, తర్వాత 0 అవర్ కావచ్చు. రైట్. ఇకపోతే నెక్స్ట్ది తర్వాత మనకు రాజ్యాంగ ప్రకారము పార్లమెంటు సమావేశాలు సంవత్సరానికి 2 సార్లు జరుగుతాయి. సంవత్సరానికి 2 సార్లు జరుగుతాయి. ఎన్నిసార్లు? 2 సార్లు జరుగుతాయి. 2 సమావేశాల మధ్య కాల వ్యవధి 6 నెలలు ఉంటుంది. 2 సమావేశాల మధ్య కాల వ్యవధి 6 నెలలు ఉంటుంది. ఎన్ని నెలలు? 6 నెలలు ఉంటుంది. సాధారణంగా పార్లమెంటు సంవత్సరానికి 3 సార్లు సమావేశమవుతుంది. ఎన్నిసార్లు? 3 సార్లు. ఒకటేమో బడ్జెట్ సమావేశాలు, ఒకటి బడ్జెట్ సమావేశాలు, 2 వర్షాకాల సమావేశాలు, వర్షాకాల సమావేశాలు. 3 శీతాకాల సమావేశాలు, శీతాకాల సమావేశాలు. సో ఇట్లా ఒక 3 రకాలుగా పార్లమెంటు సమావేశాలు సాధారణంగా జరుగుతాయి. రాజ్యాంగ ప్రకారము పార్లమెంటు సమావేశాలకు గరిష్ట సంఖ్య అనేది లేదు. 4 సార్లు కాదు కదా, 5 సార్లు, 6 సార్లు, 7 సార్లు, ఎన్నిసార్లు అయినా పార్లమెంటు సమావేశాలు జరగవచ్చు. దానికి ఎటువంటి గరిష్ట సంఖ్య లేదు అనేది గుర్తుంచుకోండి. మరి సాధారణంగా ఎన్నిసార్లు అంటే ఏం చెప్పాలి? 3 సార్లు. అదే రాజ్యాంగ ప్రకారం ఎన్నిసార్లు అంటే ఏం చెప్పాలి? 2 సార్లు జరుగుతాయి. ఓకే, మరి 3 సమావేశాలు జరిగిన తర్వాత వాటిని ఏమని పిలుస్తున్నాం? నాలుగో దాన్ని, ఐదో దాన్ని అంటే ప్రత్యేక సమావేశాలు అని పిలుస్తారు. ఏమంటాము? ప్రత్యేక సమావేశాలు అని పిలుస్తారు. స్పెషల్ సెషన్స్ అని పిలుస్తారు. నాలుగో సమావేశాన్నైనా, ఐదో సమావేశాన్నైనా, ఆరో సమావేశాన్నైనా ఏమని పిలుస్తామమ్మా? ప్రత్యేక సమావేశాలు అని పిలుస్తారు. ఓకే, నెక్స్ట్ వన్. తర్వాతది మనకు భారతదేశంలో రాజ్యాంగంలో 100వ నిబంధన అనేది ఒకటి ఉంది. ఏ నిబంధనమ్మా? 100, ఆర్టికల్ 100, 100వ నిబంధన ఉన్నది. ఈ 100వ నిబంధన దేని గురించి చెప్తుంది అంటే కోరము గురించి తెలియజేస్తుంది. దేని గురించి అమ్మా? కోరం గురించి తెలియజేస్తుంది. మరి కోరము అంటే ఏంటిది అంటే 1/10 సభ్యులు సమావేశానికి హాజరైతే దాన్ని మనము కోరం అని పిలుస్తాం. ఓకే, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ నాయకుల గుర్తింపు అనేది 1977 నుండి ప్రారంభమైనది. 1977 నుండి ప్రారంభమైనది. ఓకే, ప్రతిపక్ష పార్టీ నాయకునిగా గుర్తింపు పొందటానికి, ప్రతిపక్ష పార్టీ నాయకునిగా గుర్తింపు పొందటానికి 1/10 సీట్లు రావాలి. 1977లో మొట్టమొదటి లోకసభ ప్రతిపక్ష నాయకుడు వైబి చవాన్. ఏం పేరు? వైబి చవాన్.
రాజ్యసభలో మొదటి ప్రతిపక్ష నాయకుడు కమలాపతి త్రిపాఠి. కమలాపతి త్రిపాఠి. లోకసభలో మహిళా ప్రతిపక్ష నాయకురాళ్ళుగా పనిచేసింది ఇద్దరు. ఒకరెవరు అనంటే సోనియా గాంధీ, రెండవరు ఎవరు అనంటే సుష్మా స్వరాజ్. రెండవరు ఎవరు? సుష్మా స్వరాజ్ అనేది గుర్తుంచుకోండి. సుష్మా స్వరాజ్, సోనియా గాంధీ, సుష్మా స్వరాజ్ వీళ్ళిద్దరూ ప్రతిపక్ష నాయకురాలుగా పనిచేసిన మహిళలు అనేది గుర్తుంచుకోండి. రైట్ అమ్మా. ప్రతిపక్ష నాయకురాలికి లేదా ప్రతిపక్ష నాయకుడికి ఏ హోదా ఉంటుందంటే కేంద్ర క్యాబినెట్ మంత్రితో, కేంద్ర క్యాబినెట్ మంత్రితో సమానమైనటువంటి హోదా గౌరవము ఉంటుంది. కేంద్ర క్యాబినెట్ మంత్రితో సమానమైన హోదా గౌరవము ఉంటుంది. ఎవరికి? ప్రతిపక్ష నాయకుడికి. అది లోకసభలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు. ఆర్థిక విషయాలలో మాత్రము రాజ్యసభకు నామమాత్రమైన అధికారాలు ఉంటాయి. లోకసభకు మాత్రము ఎక్కువ ఆర్థిక అధికారాలు ఉంటాయి. ఓకే, సో ఈ విధంగా పార్లమెంటు అనేది భారతదేశంలో ఉంటుంది. రైట్ అమ్మా. దీని తర్వాత పార్లమెంటులో ఎగువ సభ పేరును మనము ఏమని పిలుస్తాము? రాజ్యసభ అని పిలుస్తాము. ఎగువ సభను ఏమంటాము? రాజ్యసభ అని పిలుస్తాము. ఓకే, పార్లమెంటు మొట్టమొదటి సమావేశము ఎప్పుడు జరిగింది? 1952లో జరిగింది. ఎప్పుడు జరిగిందమ్మా? 1952లో జరిగింది. మే 13, 1952లో పార్లమెంటు తొలి సమావేశం జరిగింది. పార్లమెంటులో ఎగువ సభను ఏమని పిలుస్తాము అంటే మనం రాజ్యసభ అంటాము. దీన్ని ఇంగ్లీషులో కౌన్సిల్ ఆఫ్ the state అని పిలుస్తాం. కౌన్సిల్ ఆఫ్ the states అని పిలుస్తాం.